హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కాకరకాయ ఫ్రై అన్నమాట. కాకరకాయ కారం పొడి, లేకపోతే కారం అనొచ్చు, ఫ్రై కాదు, కాకరకాయ కారం అనొచ్చు. చాలా బాగుంటుంది అసలు. ఈ విధంగా ట్రై చేయండి, యమ్మీగా అనిపిస్తుంది. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు ఇలా నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ వేసి నేను వీడియోలో ఇప్పుడు క్లియర్గా చూపించి వివరించి చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. ఆ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. హెల్తీగా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇదిగోండి, ఫ్రెష్గా బాగున్నాయి కదా. అర కేజీ కాకరకాయలు తీసుకొని వాటిని నీట్గా పీల్ చేసి రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాటర్లో వాష్ చేసుకుంటాం కదా ఎలాగూ, వాష్ చేసుకొని పీల్ చేసుకొని చక్కగా రౌండ్ పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. దానికి పల్లీలు వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పల్లీలు అంటే ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని చక్కగా పచ్చివాసన పోయి చక్కగా మనకి పల్లీలు చిట్లుతాయి కదా, అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా అవి బాగా ఫ్రై అయ్యాయని మనకి తెలుసు కదా, అవి పొట్టు ఊడిపోతుంది. అలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే పొట్టు ఏం తీయట్లేదు, కావాలంటే మీరు తీసుకోండి. ఇంకా కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది డీప్ ఫ్రై కోసం అన్నమాట. కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం నేను ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ పీసెస్ని వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై టు మీడియంలో పెట్టుకుంటూ బాగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇవిగోండి, పల్లీలను ఫ్రై చేసుకున్నాను నీట్గా. ఇంకా వాటిని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. పల్లీలు వేసుకొని కారం ఒక టూ స్పూన్స్ దాకా వేసుకోండి, సరిపోతుంది. టూ స్పూన్స్ కారము, ఉప్పు తగినంత, జీలకర్ర ఒక వన్ స్పూను, చూపిస్తున్నాను కదా వన్ స్పూను, నార్మల్ స్పూన్తోనే వన్ స్పూన్ అంత, ఉప్పు వన్ స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు. మళ్ళీ మనం కాకరకాయల్లో కూడా వేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా వన్ స్పూన్ అంత వేసేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టి పౌడర్ లాగా పక్కన పెట్టుకుందాము. దీనిలో వెల్లుల్లి కూడా వేయాలి. ఇదిగోండి, పౌడర్ ఇలా రెడీ అయిపోయింది. ముందే వేయడం మర్చిపోయాను. ఇవి ఫ్రై అవుతూ ఉండగా అప్పుడు గుర్తొచ్చిందనమాట నాకు. చూడండి, ఇంకాస్త కలర్ మారాలి. ఇదిగోండి, ముందుగా కాస్త ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మిగిలినవి కూడా అన్నీ ఫ్రై చేసుకొని లాస్ట్లో మొత్తం కలిపి ఒక్కసారి ఫ్రై చేసుకోండి. మన చికెన్ పకోడీ ఎలా చేసుకుంటామో నేను ఒక వీడియోలో చూపించాను కదా, సేమ్ యాస్టీజ్ ఇవి కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిగిలిన వాయి కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇవి అవి కలిపి నీట్గా హై ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చూపించిన కలర్ వచ్చేంత వరకు చూపిస్తాను మీకు టెక్స్చరు. ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా, వెల్లుల్లి ఇందాక వేయడం మర్చిపోయాను. ఒలిచిన వెల్లుల్లి ఒక గర్భం సరిపోతుందన్నమాట. వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని అది పక్కన పెట్టుకుందాము. అదే కాకరకాయ కారానికి యూస్ఫుల్గా ఉండే రెసిపీ, అదే కారం అన్నమాట. ఇంకా కరివేపాకు మాత్రం ఒక కప్ అంత, పెద్ద కప్పుతో ఒక కప్ అంత ఉంటుంది. వేసుకొని పచ్చి కరివేపాకే నేను ఆరబెట్టేసుకొని ఫ్యాన్ కింద అది ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై లాగా వేసుకుంటున్నాను. ఈ కాకరకాయలు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కరివేపాకు వేసినా వేగిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఫ్లేమ్ కూడా అవసరం లేదు. ఇదిగోండి ఫ్రై అయిపోయింది చూడండి, ఒక త్రీ మినిట్స్లోనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కరివేపాకును కూడా మనకి క్రిస్పీగా రెడీ అయిపోయింది. కనిపిస్తుంది కదా మీకు టెక్స్చరు. ఈ కరివేపాకును కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలి. ఆయిల్నంతా చక్కగా ఒడిసి ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. చూడండి ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా అని చెప్పి మాడగొట్టేసేయకండి, మాడిపోయేదాకా. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్, ఈ కలర్ వచ్చి క్రిస్పీగా అయితేనే కాకరకాయ బాగుంటుంది కదా, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఈ కరివేపాకు మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూను, అంటే ఫుల్గా అవసరం లేదు, వన్ నార్మల్గా వేసేసుకొని వన్ స్పూన్ అంత పసుపు, చక్కగా దాంట్లోనే సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే మనం పౌడర్లో వేసింది కాకరకాయకి పట్టదు కాబట్టి ఇప్పుడు కలిపేటప్పుడు దాని మీద ముందే మనం హాఫ్ స్పూన్ సరిపోతుంది సాల్ట్ వేసుకొని ఈ పౌడర్ని కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. ముందుగా అయితే ఈ పసుపు ఉప్పు పట్టేలాగా ఈ కరివేపాకుని పీసెస్ అయ్యే అయ్యి కాకరకాయ పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే చేత్తో మిక్స్ చేసుకుంటే మనకి కరివేపాకు అనేది కట్ అయినట్టు మనకి కాకరకాయకి పడుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి మిక్స్ చేసుకునే విధానం. నార్మల్గానే చేస్తున్నాను, కాకపోతే వేడిగా ఉంది ఇంకా అందుకనే కారం పొడి కూడా వేసుకొని నేను వేసిన పల్లీలు ఇవి మిగిలినవన్నీ సరిపోతాయి, ఇంకా వేయలేదు తీయలేదు, సరిపోతుంది కరెక్ట్గా. అర కేజీ కారం పొడికి ఇవి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇంకా వేసేసుకొని అస్సలు చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా నాకైతే బాగా నచ్చింది. మా వారు కూడా ఇష్టంగా తిన్నారనమాట. ఇది దీంతోనే అన్నం మొత్తం తినేయాలంత బాగుందన్నమాట. ఇలా చక్కగా నలిపినట్టు కలుపుకోండి. కాకరకాయ పీసెస్ కూడా మనకి నలిగినా ఇబ్బంది లేదు, టేస్టీగా వస్తుంది. మొత్తం పీసెస్కి అంతా పడుతుంది కదా, పీసెస్ కట్ అయినా ఇబ్బంది లేదు.
ఇంకా దీన్ని మొత్తాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు ఒక గాజు డబ్బాలో, గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకోండి అలా కూడా. ఓకేనా? రెడీ అయిపోయింది మన కాకరకాయ కారం. సూపర్గా ఉంటుంది. మనకి చపాతీలో కూడా తినచ్చు, రైసే కాదు. నేనైతే ఈరోజు సైడ్ డిష్ కోసం చేశాను, పప్పుచారుకు సైడ్గా చేసుకున్నాను. ఇదిగోండి దగ్గర నుంచి కలర్ టే టెక్స్చర్ మీకు చూశారు కదా, నచ్చింది కదా. అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్లో చే సెర్చ్ చేసుకోండి.